మరి రెవరెండ్ నవజ్ఞాన ప్రసాద్ అన్నగారు వస్తారు. మరి ముగింపుతో ఫోటో ఆవిష్కరణ చేసి క్లోజింగ్ ప్రేయర్ చేసుకొని ముగించుకుందాం.
సమయంలో నా తండ్రి, ఈ యొక్క ఆదరణ కూటంలో మరి అన్బు గారు ఈ యొక్క జీవితం, ఈ యొక్క లోకంలో జీవించినటువంటి జీవితం కొరకే స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. మరి మనిషిగా పుట్టినప్పుడు అందరి దగ్గర మంచిది ఉంటుంది, చెడ్డది ఉంటుంది. అయితే మంచిని మేము ప్రభా మేము ఎంచుకొని మరి మంచి ఆ యొక్క పేరుకు తగిన రీతిగా ప్రేమగా అందరితో మరి సహవాసం కలిగి అందరినీ ప్రభా మరి గౌరవించేటువంటి ఒక వ్యక్తి. మరి బిడ్డలకును, తన యొక్క సతీమణికిని, బంధుమిత్రాలందరూ కూడా ప్రభా ఒక మంచి బిడ్డగా ఈ యొక్క ప్రదేశంలో, ప్రాంతంలో జీవించి మరి ఇంత త్వరగా వెళతాడని ఎవరు అనుకోలేదు. కానీ ఇది దేవుని చిత్తమైనది మేము ఎరుగుతున్నాం. మరి అనేక మరి ఇబ్బందులు, శ్రమలు, వేదనలు, వ్యాధులు కలిగినప్పుడు కూడా నా తండ్రి, నీ బిడ్డలు సమస్యలు గుండా మరి ప్రార్థనాపూర్వకంగా ఎంతో డబ్బులు మరి ఖర్చు చేసి ఎట్లయినా తన యొక్క తండ్రిని కాపాడుకొని ప్రయత్నం చేశారు. కానీ ఇది దేవుని చిత్తమైనదని మేము ఎరుగుతున్నాం. ఈ సమయంలో కూడా నా ప్రభువా, చేరిన ప్రతి బిడ్డను మీరే ఆదరించండి, ఓదార్చండి. ఒక తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములో మీరు ఆదరించబడెదరు. కాబట్టి మేము ఎంతో ఓదార్చినా మా మాటలు చాలు, కానీ మీ యొక్క మాటలు మీరు పంపించి, పరిశుద్ధాత్మను పంపించి, ప్రభు తనకిచ్చిన సతీమణి బిడ్డలను, చేరిన ప్రతి ఒక్క బంధుమిత్రులు మీరే దీవించమని, ఆదరించమని, ఓదార్చమని, కన్నీటిని యావత్తును తుడిచివేయమని, మరి మేము నిరీక్షణ కలిగి ఉన్న రీతిగా పునరుత్థానం మీ యొక్క రెండవ రాకడలో మరి సహోదరుని ముఖాముఖిగా చూస్తామన్న నమ్మకంతో మేము ప్రభా సమర్పిస్తుంటున్నాం. ఈ యొక్క ఫోటోను మేము ఆవిష్కరిస్తుంటున్నాం. మరి ఆయన యొక్క మంచి తండ్రి, మంచిని మేము మనసులో పెట్టుకొని మీరు ఇచ్చిన విశ్వాస జీవిత ప్రకారం మేము జీవించలాగా మీ కృప దయచేయమని, సహాయం చేయమని, నీ బిడ్డల ప్రభా మీరే ఆదుకొని ఆదరించి కాపాడమని, కాపరిగా ఉండమని, బోధకుడు నడిపించమని యేసు నామమున ప్రార్థించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మనం అందరూ చేరి చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మన దినాహారం మాకు దయచేయుము. మన అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధాలు మాకు క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యం, శక్తి, మహిమయు నిరంతరం నీవన్నవి. ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, ఓదార్పు, సహవాసం అందరికీ, మరి ప్రత్యేకంగా మరి అన్బు గారి మరి విడిచి వెళ్ళినటువంటి సతీమణి బిడ్డలకు మనకందరికీ సదాకాలం తోడుండి కాపాడుగాక. ఆమేన్. మనం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట ఈ యొక్క అన్బు గారి యొక్క ఫోటో మనం ఆవిష్కరిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.